అర్ధరాత్రి సమయం గాఢ నిద్రలో ప్రయాణికులు మంటల రూపంలో ముంచుకొచ్చిన ప్రమాదం. చూస్తుండగానే రెండు బోగీలు దగ్ధం. ఎస్ అనకాపల్లి జిల్లా యలమంచిలిలో అర్ధరాత్రి జరిగిన రైలు ప్రమాదం ఉలిక్కిపడేలా చేసింది. టాటానగర్ ఎర్నాకుళం ఎక్స్ప్రెస్లో మంటలు అంటుకుని క్షణాల్లో రెండు ఏసీ బోగీలు దగ్ధమవడం కలవరపరిచింది. ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోగా ప్రయాణికులంతా సేఫ్గా బయటపడ్డారు. ఇంతకీ ఎర్నాకుళం ఎక్స్ప్రెస్లో ఏం జరిగింది? రైల్వే అధికారులు, ఎఫ్ఎస్ఎల్ టీం ఏం తేల్చింది?
అనకాపల్లి జిల్లా యలమంచిలి దగ్గర ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ రైలులో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగి రెండు బోగీలు దగ్ధమయ్యాయి. అనకాపల్లి దాటిన తర్వాత యలమంచిలి స్టేషన్ సమీపిస్తుండగా రైల్ బ్రేక్ జామ్ అయింది. రైల్లోని ప్యాంట్రీ కారును ఆనుకుని ఉన్న B one M two A C బోగీల్లో మంటలు చెలరేగాయి. లోకో పైలట్ అప్రమత్తమై ట్రైన్ను నిలిపివేశారు. వెంటనే ప్రయాణికుల్ని అప్రమత్తం చేశారు. భయాందోళనకు గురైన ప్రయాణికులు రైలు యలమంచిలి స్టేషన్కు రాగానే బోగీల్లోంచి దిగి పరుగులు పెట్టారు. టీటీఈ లోకో పైలట్ అలర్ట్తో భారీ ప్రాణ నష్టం తప్పింది. బి వన్ ఎం టూ కోచ్ల్లో పెద్ద ఎత్తున మంటలు చెలరేగడంతో ఆర్పేందుకు ఫైర్ సిబ్బంది తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. మంటల ధాటికి భారీగా పొగలు కమ్మేయడంతో రెస్క్యూ ఆపరేషన్ కష్టమైంది. రెస్క్యూ టీమ్స్ అతి కష్టం మీద కోచ్ అద్దాల్ని పగలగొట్టి ప్రయాణికుల్ని క్షేమంగా బయటకు తీసుకొచ్చారు. ప్రయాణికులంతా ఊపిరి పీల్చుకున్నారు. విజయవాడకు చెందిన చంద్రశేఖర్ సుందర్ అనే వ్యక్తి మాత్రం ఈ రైలు ప్రమాదంలో సజీవ దహనమయ్యారు. మృతుడికి చెందిన బ్యాగులో భారీగా నగదు, బంగారం ఉన్నట్లు రైల్వే పోలీసులు గుర్తించారు. చంద్రశేఖర్ కుటుంబ సభ్యుల సమక్షంలో బ్యాగు తెరిచి చూడగా ఐదు లక్షల ఎనభై వేల రూపాయల నగదు, కొంత బంగారం ఉన్నట్టుగా తేల్చారు. వాటిలో చాలా వరకు నోట్ల కట్టలు కాలిపోయి ఉన్నాయి. విశాఖలో ఉన్న తన కూతురి దగ్గరకు వెళ్లి ఎర్నాకుళం ఎక్స్ప్రెస్లో విజయవాడకు తిరిగి వస్తుండగా ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. డెబ్బై ఏళ్ల వయసు కావడం, అర్ధరాత్రి ప్రమాదం జరగడంతో అప్రమత్తం కాలేకపోయారు. చంద్రశేఖర్ సుందర్ మృతదేహాన్ని వెలికితీసి పోస్టుమార్టం కోసం ఆసుపత్రికి తరలించారు. చంద్రశేఖర్ మృతితో ఆయన కూతురు, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. దర్యాప్తులో భాగంగా ప్రమాద ఘటనా స్థలాన్ని South Central Railway general manager Srivastava, R P F I G Aroma Singh స్వయంగా పరిశీలించారు. కోచ్లలో జరిగిన నష్టాన్ని, మంటలు చెలరేగిన తీరును పరిశీలించారు. Forensic team B one coach నుంచి డీవీఆర్ బాక్స్ను స్వాధీనం చేసుకుంది. డీవీఆర్ బాక్స్ ఉన్న ప్రాంతం నుంచే మంటలు చెలరేగినట్లు ప్రాథమికంగా గుర్తించారు. బి వన్ కోచ్ నుంచి ఎం టూ కోచ్కు మంటలు వ్యాపించినట్లు ఫోరెన్సిక్ బృందం అంచనా వేస్తోంది. అగ్ని ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు బృందం విశ్లేషిస్తోంది. అన్ని కోణాల్లో విచారణ చేపట్టి పూర్తి నివేదికను సిద్ధం చేయనున్నట్లు అధికారులు తెలిపారు.
వైజాగ్ నుంచి ఎఫ్ఎస్ఎల్ టీమ్స్ రావడం జరిగింది. మెయిన్ బీ వన్ కాకుండా దానికి ఆనుకుని ఉన్నటువంటి ఎం టూ బోగి ఏదైతే ఉందో అందులో కూడా ఫైర్ స్ప్రెడ్ అయింది. సో టోటల్ రెండిట్లోని కలిపి మొత్తం నూట యాభై ఎనిమిది మంది ప్యాసింజర్స్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో మనము ఈ సుందర్ అనే పెద్ద ఆయన చనిపోవడం జరిగింది. మిగిలిన వాళ్ళంతా కూడా సేఫ్గా ఉన్నారు.
మొత్తంగా ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ అగ్ని ప్రమాదంపై అధికారులు కీలక ఆధారాల్ని సేకరించారు. అటు ఫోరెన్సిక్ రైల్వే అధికారులు లోతుగా దర్యాప్తు చేస్తుండటంతో ప్రమాదానికి గల కారణమేంటి అనేది బయటపడాల్సింది.